హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి. ఏపీ ఉద్యోగం మరియు పెన్షనర్ల మే నెల జీతాలు, పెన్షన్ల జమ తాజా సమాచారం తెలుసుకుందాము. అలాగే ఈ నెల శాలరీ బిల్లులలో కొత్తగా వచ్చిన మార్పులు కూడా ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల మే నెల జీతాలు, పెన్షన్ల తాజా విషయానికి వచ్చినట్లయితే, ఈరోజు ఇప్పటి వరకు ఉన్న తాజా సమాచారం ఏంటంటే, పెన్షనర్స్ పే స్లిప్స్ డౌన్లోడ్ అవుతున్నాయండి. సో మొదటగా మనం చూసుకున్నట్లయితే, the regular payroll enabled between 17th to 26th అని ఫస్ట్ రావడం జరిగింది. సో మళ్ళీ దాన్ని 23ర్డ్కి అయితే మార్చేశారు. శాలరీ బిల్స్ అయితే all DDOs are requested to submit their salary bills by 23rd of May 2024 instead of 25th of May 2024 అని ఈ విధంగా మార్పు అయితే మొదటి మార్పు ఇలా రావడం జరిగింది. Salary bill submission will not be accepted after 23rd 12 PM అని అయితే రావడం జరిగింది. సిఎఫ్ఎంఎస్ వారు అయితే ఇలా అప్డేట్ చేసుకుంటూ వచ్చారండి. సో ఇది సర్వసాధారణమే, ఎప్పుడు జరిగేదే. ఇక service verification certificate to be attached with May 2024 bills to submit the to treasury అని రావడం జరిగింది. అంటే మే నెల జీతాల బిల్లుతో పాటుగా సర్వీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ని కూడా తప్పనిసరిగా అప్లోడ్ చేయాలని అయితే సిఎఫ్ఎంఎస్ పేర్కొనడం జరిగిందండి. సో ఈ విధంగా మరొక తాజా అప్డేట్ ఏంటంటే, పెన్షనర్స్ యొక్క పే స్లిప్స్ డౌన్లోడ్ అవుతున్నాయండి ప్రజెంటు. సో మీరైతే మీ పే స్లిప్స్ డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక శాలరీ బిల్స్ ఈ నెల 17వ తేదీ నుంచి ఓపెన్ అవ్వడం జరిగింది. 17వ తేదీ నుంచి బిల్స్ చేసిన వారికి బిల్ నెంబర్ జనరేట్ కాలేదు. ఈరోజు అందరికీ బిల్ నెంబర్స్ జనరేట్ అవ్వడం జరిగింది. సో శాలరీ బిల్ ఇన్ఫర్మేషన్ విషయానికి వచ్చినట్టయితే, అంటే ముందు బిల్ జనరేట్ నెంబర్ కాలేదు, జనరేట్ కాలేదు. సో ఇప్పుడు జనరేట్ అవ్వడం జరిగింది. ఒకసారి చెక్ చేసుకోవడం, అది కూడా ఒక మార్పు. ఇక నిధి పోర్టల్ నందు డీడీఓలు శాలరీ బిల్స్ జనరేట్ చేసిన వారి తర్వాత రిపోర్ట్స్ నుంచి డౌన్లోడ్ చేస్తే షెడ్యూల్లో ఏపీజీఎల్ఐ షెడ్యూల్ పేజీ నందు ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే APGLI policy number, PT schedule page నందు పాన్ నెంబరు, IT schedule page నందు పాన్ నెంబర్స్, ఈ విధంగా సిపిఎస్ షెడ్యూల్ నందు ప్రాన్ నెంబరు మరియు జిఐఏ షెడ్యూల్ నందు గ్రూప్ నెంబర్స్ చూపిస్తూ ఉన్నాయి. ఇలా ఈ నెల నుండి ఇలా అప్డేట్ అయ్యాయండి. ఎంటీ ఉన్నవారు మీ డిడిఓ లాగిన్లో మాస్టర్ డేటా నందు ప్రూఫ్ సబ్మిట్ చేసి అప్డేట్ అయితే చేయించుకోగలరు. సో ఇదే అండి, మే నెలలో చోటు చేస్తున్న బిల్లులలో మార్పులు అయితే ఇలా ఉన్నాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఇలాంటి వీడియోస్ కోసం. అలాగే మే నెలకు సంబంధించిన పూర్తి స్థాయిలో జీతాలు, పెన్షన్ జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. సో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.